అందరికీ నమస్కారం ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలోని లోని ఏడో వార్డు నందు పింఛన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ పింఛన్ పాపిడి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అధ్యక్షులు సీనియర్ఆర్ గారికి ఈ వార్డు నాయకులకు కౌన్సిలర్లకు కార్యకర్తలకు అందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు తెలుపుకుంటున్నాను ఈ వార్డులో కొత్తగా రెండు పింఛన్లు వచ్చాయి ఒకటేంటంటే రెండు సంవత్సరాల క్రితం వాళ్ళ ఇంటికి కరెంటు బిల్ ఎక్కువగా వచ్చింది అని ఆ వాళ్ళకి పెన్షన్ కట్ చేశారని వాళ్ళు ఇప్పుడు ఇక్కడున్నటువంటి నాయకులు కౌన్సిలర్లు మాట్లాడి పింఛన్ పెట్టించడం జరిగింది ఎమ్మెల్యే గారి సహకారంతో ఎమ్మెల్యే గారు ఈ వార్డుకి వచ్చినప్పుడు వాళ్ళు మేడం గారితో చెప్పడం జరిగింది ఇట్లా రెండు సంవత్సరాల నుంచి పింఛన్ రావట్లేదమ్మా అని మేడం ఆదేశాల మేరకు ఇక్కడ మాట్లాడి అధికారులతో మాట్లాడి వెంటనే ఆకి పింఛన్ పెట్టడం జరిగింది అందుకు ఆమె తరఫున ఎమ్మెల్యే మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అదేవిధంగా ఇంకో కామెంట్ వాళ్ళ హస్బెండ్ చనిపోయిన రెండో నెలలోనే ఆమెకి పింఛన్ రావడం జరిగింది ఆమె చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు ఆమె ఆనంద భాస్పాలతో పాప ఏడుస్తూ ఉంది నాకు పింఛన్ పెట్టించేందుకు ఎమ్మెల్యే మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలమ్మా అని చెప్పడం జరిగింది అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి శాసన శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అందరికీ నమస్కారం ఈరోజు ఒకటో తేదీ ప్రతీ నెల ఒకటో తేదీ ఒక పండుగ వాతావరణము పెన్షన్ల పంపిణీ కార్యక్రమము ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా మా ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి ఆదేశానుసారము మేము ఈరోజు ఏడో వార్డులో చైర్పర్సను మరియు నేను అదేవిధంగా ఈ వార్డు ఇన్ఛార్జీలు మరియు వార్డులో ఉన్నటువంటి యువత అందరం కలిసి ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ఇందులో ఈరోజు గొప్ప విషయం ఏంటంటే గత రెండు సంవత్సరాల క్రితము పెన్షన్ ఆపేసినటువంటి గత ప్రభుత్వము ఆపేసినటువంటి ఆ పెన్షన్ని మా వార్డులో ఉన్నటువంటి నాయకులు తిరిగి ఆధార్ కార్డు లేదని అది లేదని ఇది లేదని ఆపేసినటువంటి ఆ యొక్క పెన్షన్ని తిరిగి మళ్ళా వాళ్ళు అన్ని మీటింగ్కి అక్కడికి వెళ్ళి సచివాలయానికి వెళ్ళి అక్కడ దగ్గరుండి వాళ్ళకి ఆ పెన్షన్ వచ్చేలాగా ఆ పేపర్స్ అన్నిటిని తయారు చేసి వాళ్ళకి న్యాయంగా రావాల్సినటువంటి పెన్షన్ని ఇప్పించడం జరిగింది చాలా సంతోషము ఈ అంశంలో మా ఎమ్మెల్యే గారు అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదములు ఎందువల్లంటే ఆమె ఈ ఏరియాలో మేడం గారు తిరిగినప్పుడు చాలామంది అమ్మ మాకు పెన్షన్ రావట్లేదు రెండేళ్ళ నుంచి ఆగిపోయింది అదే విధంగా విడో పెన్షన్స్ రావడం లేదు అని అన్నప్పుడు ప్రత్యేకంగా దృష్టి పెట్టి పరిశీలించండి అని చెప్పి తెలిపినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మరియు మేము అందరం కలిసి సచివాలయం చుట్టూ తిరిగి చాలామందికి ఇది ఇటీవల కాలంలో ఈ రెండు వార్డుల్లోనే ఎక్కువ మందికి కొత్త పెన్షన్లు ఇప్పించడం కూడా జరిగింది అదేవిధంగా మున్సిపాలిటీ అంతా కూడా నాయకులు చొరవ తీసుకొని ఉండరు ఎవరికైనా రాని ఏడల పెన్షన్ ఈ విధంగా పెండింగ్ పడి గత గత ప్రభుత్వంలో ఆగిపోయినటువంటి ను కూడా మన నాయకులు తిరిగి చేయిస్తారు ఎవరైనా అవసరమైనప్పుడు లానప్పుడు నేరుగా నాయకులను కలిస్తే ఖచ్చితంగా సహాయపడి మీకు హెల్ప్ చేస్తారని తెలియపరుస్తున్నాము అదేవిధంగా ఇంకో పెన్షన్ కూడా విడవ పెన్షన్ ఒకటి రెండు లాస్ట్ మంత్ రాలేదు ఇప్పుడు ఈ నెలలో కూడా కలిపి రెండు నెలలకు కలిపి కూడా పెన్షన్ ఇవ్వడం జరిగింది ఈ అంశంలో మా గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు మాకు ప్రత్యేకంగా తిరిగి ఎక్కడైనా ఏదైనా మీకు రాని సమస్యలుంటే అక్కడికి వెళ్ళి మీరు పరిశీలించి దృష్టి సాధించండి అన్నప్పుడు ఇవన్నీ వస్తున్నాయి ఇంకా కూడా ఈ అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నాము ఈ పరుగులు పెట్టించిన కార్యక్రమంలోనే రేపు అనేక రకాలైన అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా మేము పాల్గొని ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చి యోచనలో ఉన్నాము అందరికీ నమస్కారం చేస్తున్నాయి అంటే వస్తాయి పై నుంచి మంగళ నుంచి లిస్ట్ అంటే వస్తాయి పై నుంచి మంజల్ నుంచి లిస్ట్ వస్తుంది ఒకటి పాత అయిపోయి ఆ లిస్ట్ కూడా వీళ్ళ పేరు రాలేదు ఏడు మంది వచ్చేది ఆ ఏడు మందికి వచ్చేసాయి వీళ్ళ లిస్ట్ అంటే ఇప్పుడు వీళ్ళు ఏడు మందికి వచ్చేసాయి వీళ్ళ లిస్ట్ అంటే ఇప్పుడు వీళ్ళ కరెంట్ బిల్ ఎక్కువ లిస్ట్ వస్తుంది పైన ఆ లిస్ట్ రాగానే వీళ్ళకి వస్తుంది ఆ వచ్చినప్పుడు చేస్తాయి

అను బాలం చూస్తేనే కదా అది ఆఫీస్ వాళ్ళని అని అది ఎంత బాలం అంతే బాలం சாச்சுспондிதே. இது எவ்வாறு?RenderTarget. Pocket. Pocket. ஆனே சாமா வாசி. Pocket. ர.RenderTarget. 나.